అమరావతికి కేంద్ర సంస్థలు రాబోతున్నాయా అంటే అవుననే చెప్పాలి. ఎందుచేతనంటే అప్పట్లో అమరావతిలో కేంద్ర సంస్థలు రావాల్సి ఉంది. ఎందుచేతంటే వీరిద్దరి మధ్యన జగన్కి చంద్రబాబు గారికి విభేదాల కారణంగా రాలేదు. ఇప్పుడు వాళ్ళందరికీ లేఖలు వ్రాస్తున్నారు. వాళ్ళు వస్తామని అంగీకరించడంతో పెద్ద ఎత్తున కేంద్ర సంస్థలు రాబోతున్నాయి. ఇందులో యూనివర్సిటీలు మూడు, వాటితో ఒప్పందాలు కుదిరాయి. మూడు కూడా నిర్మాణం ప్రారంభించాయి. పాఠశాలలు పదకొండు, ఇందులో మూడు ఒప్పందాలు కుదిరాయి, ఇంకా ప్రారంభం కాలేదు. వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి అంటే హాస్పిటల్స్ నాలుగు ఉన్నాయి, మూడింటికి ఒప్పందాలు కుదిరాయి, ఇంకా ప్రారంభం కాలేదు. అలాగే స్పోర్ట్స్కి సంబంధించిన సంస్థలు రెండు, వీటితో ఒప్పందాలు కుదిరాయి, ఇంకా రావాల్సి ఉంది. స్టారు స్టారు హోటల్స్కి పదిహేను కేటాయించినవి, అయితే రెండింటితో ఒప్పందాలు కుదిరాయి, ఇంకా రాలేదు. ఇంకా వినోదం పీపీపీ విధానంలో ఐదు, నాలుగింటికి ఎంఓయూలు కుదిరాయి, ఇంకా ఎవరూ ప్రారంభించలేదు. ఆధ్యాత్మిక సంస్థలు ఐదు, ఒకరితో ఎంఓ ఎంఓయు కుదిరింది, వాళ్ళు ఇంకా ప్రారంభించలేదు. ఇతర సంస్థలు పద్నాలుగు, ఇందులో ఐదు ఒప్పందాలు కుదిరాయి, నిర్మాణాలు ఇంకా ప్రారంభం కాలేదు. మొత్తంగా చూసుకుంటే యాభై తొమ్మిదికి అనుకుంటే ఇరవై మూడింటికి ఒప్పందాలు కుదిరాయి. మూడు యూనివర్సిటీలు మాత్రం నిర్మాణం ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ విభాగాలు మొత్తంగా పన్నెండు ఆల్రెడీగా డబ్బులు కట్టున్నాయి. ఒకటి ఎంఓయు కుదిరింది, నిర్మాణం ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వ విభాగాలు ఇరవై మూడు అప్పట్లో అనుకుంటే ఎనిమిది డబ్బులు కట్టున్నాయి, మూడింటితో ఒప్పందం కుదిరింది, రెండు నిర్మాణాలు ప్రారంభించాయి. కేంద్ర ప్రభుత్వ సంస్థలు పద్దెనిమిది, ఇందులో తొమ్మిది డబ్బులు కట్టున్నాయి, ఐదు ఒప్పందాలు కుదిరాయి, ఒకటి రన్నింగ్లో ఉంది. రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు నాలుగు, ఇందులో మూడు డబ్బులు కట్టున్నాయి, ఒప్పందం కుదిరింది, ఒకటి నిర్మాణం ప్రారంభించబడింది. మొత్తంగా అరవై తొమ్మిదికి గాను ముప్పై రెండు డబ్బులు కట్టేశాయి, పన్నెండుతో ఎంఓయూలు కుదిరాయి, ఐదు నిర్మాణంలో ఉన్నాయి. ఆ రోజుల్లో ఆగిపోయిన అన్నింటినీ కూడా ఇప్పుడు చకచకా ముందుకు సాగేందుకు ప్రయత్నం చేస్తున్నారు. కేంద్ర సంస్థలు నిర్మాణాలు ప్రారంభిస్తే ఆటోమేటిక్గా అక్కడకు వచ్చేటటువంటి ఎంప్లాయీస్ ఇదంతా చూస్తే జోష్ కలిగి ఒక మరియు ఒక యాక్టివిటీ ఆ ప్రాంతంలో రన్ అవుతూ ఉంటుంది. కేంద్ర సంస్థలు ఆ దిశగా ముందుకు సాగుతున్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి అమరావతిలో.